నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhara sharma గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ చాలా భయపడుతూ ఉంటాం ఏదైనా పని చేసేటప్పుడు. స్టెబిలిటీ లేదు, స్టాండర్డ్ లేదు అంటే ఏదైనా వర్క్ చేయాలి అని స్టార్ట్ చేస్తాము, కానీ అది పూర్తి అవుతుందో లేదో అని భయం భయంతో ముందే ఆపేస్తాం దాన్ని. సో ఏ పని కూడా అవ్వట్లేదు, వర్క్ చేయాలి అనిపించట్లేదు అన్న వాళ్ళకి అసలు మీరు ఏం చెప్తారు గురువు గారు?
అయితే ఇక్కడ ఎవరి జాతకరీత్యా అయితే రాహువు చంద్రుడు కానీ, లగ్నాత్ రాహువు నీచబడి ఉన్న, పంచమాత్ రాహువు నీచబడి ఉన్న, కొన్ని కొన్ని స్థానాలలో రాహువు చంద్రుడు కానీ శని చంద్రుడు కానీ కలిసి ఉన్నట్టయితే చంద్రుడు ఏమిటి మనసుకు కారకుడు. సో చంద్రుడు ఎప్పుడైతే నీచబడిన శనితో కానీ రాహువుతో కానీ కలిసి ఉన్న వారికి విపరీతమైనటువంటి భయాందోళనమైనటువంటి వాతావరణము, అదేవిధంగా ఏ పనైనా అసలు అవుతుందా కాదా అనేటువంటిది కానీ చాలా నెగిటివిటీ అనేటువంటి విధంగానే ఉంటారు.
అవును గురుగారు, డౌట్.
కంప్లీట్గా పూర్తిగా నెగిటివిటీ ధోరణితో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
సో జాతకం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా సో ముందు జాగ్రత్త అని చెప్పి అనుకుందామా అంటే ఇవాళ రేపు ఏం జరుగుతుంది అంటే యద్భావం తద్భవతి, కాలం అట్లా తయారైంది.
అవును గురువుగారు.
మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నవి. సో ఇక్కడ ఒక పిల్లవాడు ప్రతిరోజు స్కూల్ నుండి ఇంటికి వెళ్ళే సందర్భం కానీ, ఇంటి నుండి స్కూలుకు వెళ్ళే సందర్భంలో కానీ, అంత ఒక ఒక రోడ్డు క్రాస్ కావచ్చును, లేదా ఒక పది ఇండ్ల తర్వాత స్కూలు.
అవును.
సో ఇంటి నుండి వెళ్ళేటువంటి సందర్భాలలో వారి తండ్రి గారు కానీ వారి అమ్మగారు కానీ జాగ్రత్త, మెల్లగా వెళ్ళు, చూసుకుంటూ వెళ్ళు, అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, లేదా అక్కడ గొయ్యి తీసుంది, లేదా అక్కడ పలానా ఉంటుంది, జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయి, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్త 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 అని వాని మైండ్ మొత్తము జాగ్రత్త వినే నిండిపోతుంది.
అవును.
సో వాడు వారం రోజులలోనే వాడు కింద అడ్డం పడేది తెలియదు ఇక.
వారం రోజులలో పడిపోతాడు, వారం నుంచి పది రోజులలో. ఇన్ని జాగ్రత్తలలో వాడి మైండ్లో మొత్తం అమ్మో జాగ్రత్త అవ్వకపోతేనే అడ్డం పడిపోతా. మామూలుగా నడుస్తూ వెళ్ళేటువంటి వారు అరటిపండు మీద కాలు వేసి జారి పడినా పడతాడు.
అవును.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కనుక ఏమి కాదు, వెళ్ళు, ధైర్యంగా ముందుకు వెళ్ళు, అంతే. అంతేగాని మనము పూర్తిగా ప్రతి పనిలో కానీ ప్రతి విషయంలో కానీ, మొన్న ఒక సినిమా చూసినాను, అది అంటే ఆ మూవీ ఎంత బాగా అంటే అంత బాగా నచ్చింది, నేను ఏం చెప్పలేను. చావా సినిమా, అందులో ఏమి యుద్ధాలు అవి, తన వారు ఎంతమంది ఉన్న అంటే ధైర్యం. నేను ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ధైర్యం. మనిషి అనేటువంటి వారికి ఒక ధైర్యంగా ఉంటే, ధైర్యం అనేటువంటిది ఒక గొప్ప వరం మనకు. ధైర్యం ప్రతి విషయంలో ఎంతో అంటే ఇక్కడ మంచి విషయాలలో మనం చేసేటువంటి ప్రతి పనిలో, ఏదో అధర్మమైన పనులలో ధైర్యంగా ఉండమని నేను చెప్పడం లేదు, విన్నారా? సో ఇంత ధైర్యంగా మనం ముందుకు వెళితే యుద్ధం మనమే గెలుస్తాం.
ఓకే.
అమ్మో నాకు ఏలినాడు శని ఉంది, సో నేను జాగ్రత్తగా వెళ్ళాలి. నాకు అర్ధాష్టమ శని ఉంది, నేను జాగ్రత్తగా వెళ్ళాలి. సో నాకు అష్టమ గురువు ఉన్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలి. ఉండు, జాగ్రత్తగా ఉంటూ ప్రయత్నం, మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తూ ఉండాలి, ఏందా?
అవును గురుగారు.
సో ఎవరికైతే ఆ విధంగా ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న పని అవుతుందా కాదా లైక్ అలాంటి వారికి ఒక గణపతికి సంబంధించి చక్కగా ఒక వెండి ప్రతిమను తీసుకోండి. చిన్నది దొరుకుతుంది మార్కెట్లో ఇంతది, లేదా మట్టిదైనా పర్వాలేదు, చక్కగా డిజైన్ వేసింది ఇంత ఎత్తు ఉండేది, ఒక జానడు ఉండేటువంటిది గణపతి యొక్క విగ్రహాన్ని తీసుకోండి. ఈ యొక్క గణపతి విగ్రహానికి కుదిరితే ప్రతి మంగళవారము లేదా బుధవారము, మంగళవారం అభిషేకం చేయండి పంచామృతాలతో, ఏది వెండితో ఉండేటువంటిది.
ఓకే గురుగారు.
అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి చక్కగా కూడా ఇక మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఒక వస్త్రం ఏదైనా ఒకటి, ఒక రెండు అక్షతలు కానీ లేదా ఒక వస్త్రాన్ని, పత్తితో చేసినటువంటి వస్త్రాన్ని స్వామికి వేయండి. వేసిన తర్వాత చక్కగా స్వామివారి యొక్క నామాలు చదువుకోండి. ఇక్కడ బీట్రూట్ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
అవును గురుగారు.
సో వేర్లతో ఉండేటువంటి ఒక బీట్రూట్ను సేకరించండి. ముందుగా చెప్పుకోండి, వేర్లు ఉండాలి. వేర్లతో ఉండేటువంటి ఆ యొక్క బీట్రూట్ను స్వామికి చక్కగా కూడా నివేదన చేయండి. ఇలా నివేదన చేసినటువంటి యొక్క బీట్రూట్తో చక్కగా హల్వా చేయవచ్చును, అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
సో ఆ హల్వాను చేసి బెల్లంతో అయినా శర్కరతో అయినా చక్కగా ఇలాచీలను వేసి మీరు హల్వా చేసి మీరే భుజించాలి. ఇది ఎవరికి ఇవ్వద్దు.
ఓకే.
ఇక ఈ బీట్రూట్ నివేదన అయిపోయిన తర్వాత ఎరుపు రంగు త్రాడు, ఓకే, ఎరుపు రంగు ఒక త్రాడును స్వామివారి యొక్క పాదాల దగ్గర పెట్టి నమస్కరించుకొని నా పని తప్పకుండా విజయవంతం కావాలి, ఇంతే.
ఓకే గురు ఓకే గురుగారు.
మీరు నాకు ఇచ్చినటువంటి దాంట్లో నేను సో హ్యాపీ, బాగున్నా, కానీ నాకు ఇది ఈ పని నాకు సక్సెస్ కావాలి, ఈ ఒక్క పని నాకు సక్సెస్ కావాలి అని చక్కగా కూడా ఆ యొక్క గణపయ్య నాకు ఈ పని సక్సెస్ కావాలి అయితే తప్పకుండా నీకు ఉండ్రాళ్ళు కావచ్చును, లేదా మోదకాలు కావచ్చును, మంచిగా, లేదా లడ్డూలు నేను మంచిగా నివేదన, స్వీట్స్ నివేదన చేసి పిల్లలకు కానీ నలుగురికి కానీ తప్పకుండా నేను పంచుతాను అని ఒక కోరిక కోరుకొని చక్కగా కూడా ఆ యొక్క గణపతి స్వామి వారికి నమస్కరించుకొని ఆ యొక్క త్రాడును చేతికి కట్టుకోండి.
ఎన్ని రోజులకు ఒకసారి అది మార్చమంటారు?
ఇలా ప్రతి మంగళవారము లేదా బుధవారం చేయాలి.
ఓకే గురుగారు.
మంగళవారం అయితే ఖచ్చితంగా ప్రతి మంగళవారము ఇది ఒక ఐదు మంగళవారాలు చేసి చూడండి, ఐదు నుంచి ఆరు, వందకు వంద పర్సెంట్ మీ పని ఇట్లా ముందుకు వెళ్ళిపోతుంది, నో డౌట్. దాంట్లో కళ్ళు మూసుకొని చెప్తున్నా మీ పని చెకా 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 ముందుకు వెళ్ళిపోతుంది. ఇక దాని తర్వాత మిరాకిల్సే మిరాకిల్స్, అద్భుతం. అయితే ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే మనకు మనకు ఈ యొక్క దాల్చిన చెక్క అంటారు. దాల్చిన చెక్క అంటే మనకు ఈ యొక్క బిర్యానీ ప్యాకెట్లో వస్తుంది.
అవును గురుగారు.
సో దీనిని కాస్త గ్రైండర్ పట్టాలి, ఆ యొక్క పొడిని తీసుకోవాలి. సో గ్రైండర్ పట్టి ఆ యొక్క పొడిని తీసుకొని ఈ యొక్క దాల్చిన చెక్కకు సంబంధించింది దీనిని చేతిలో వేసుకొని చక్కగా కూడా కొంత పొడిని చేతిలో వేసుకోవాలి. కొంత పొడిని చేతిలో వేసుకొని దీన్ని కంప్లీట్గా కూడా చేతికి రాసుకోండి. రాసుకొని చక్కగా కూడా ఆ యొక్క స్మెల్ను స్వీకరించే ప్రయత్నం చేయండి. ఇది ఎప్పుడు గణపతి స్వామివారి అభిషేకము అయిపోయిన తర్వాత చేతికి కంకణాల దారం కట్టుకున్న తర్వాత ఈ యొక్క దాల్చిన చెక్క పౌడర్ను మీరు చేతికి రాసుకొని చక్కగా దాని యొక్క సువాసన స్వీకరించి నాకు ఈ పని అయిపోయింది, thank you Ganapayya, thank you universe, ఇంతే. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.
ఏ పని చేయలేకపోతున్నాము, భయం భయంగా ఉంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కానీ అలాంటి వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మీకు రెమెడీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.